ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి యూతో ప్రారంభమైతే ఉషా, ఉమేష్, ఉపేంద్ర ఇలా మీ పేరు ఏదైనా అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మీకు ఏ విధంగా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఇది మీ జాతకానికి మీ జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదటి అక్షరం యూ అయితే ప్రశ్న విధానంలో ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను. కొంచెం ఆలస్యమైంది ఈ వీడియోలు అప్లోడ్ చేయడం. ఈ మంత్ర సాధన ప్రత్యేక పూజలు ఉండడం మూలంగా కొంచెం ఆలస్యంగా జనవరిలో ఉన్నాం కాబట్టి ఈ వీడియోలు అప్లోడ్ చేశాను నేను, చూడండి. మీకు ముఖ్యమైన మరొక సూచన ఏమిటంటే, అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ ప్రతి రాశి ఫలితాల చివరలో పరిహార ప్రక్రియలు కొంచెం చెప్తున్నాము. ఈ పరిహారాలు మాకు చేయడం వీలు కావట్లేదు, కొన్ని సందర్భాలు చేయించేవాళ్ళు మాకు అందుబాటులో ఉండట్లేదు. అందువల్ల ఈ పరిహార ప్రక్రియలు సామూహికంగా devaprasna కార్యాలయం చేసే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి త్వరలో విధి విధానాలు రూపొందించి అవన్నీ మీకు అందజేస్తాను నేను, చూడండి. ఈ సంవత్సరం మీకు ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకార్డ్ చేస్తాను. కింగ్ ఆఫ్ పెంటికల్స్ కార్డ్ చేస్తాను. టూ ఆఫ్ పెన్ వ్యాండ్స్. కొంచెం చిత్ర విచిత్రంగా ఉంటుంది మీకు. పైకి కనబడేది వాస్తవిక జీవితం రెండు భిన్నంగా ఉంటాయి. చాలామందికి ఉంటుంది, మీకు కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. ప్రత్యేక సమస్యలంటూ ఏం ఉండవు, ఆర్థికమైన ఇబ్బందులు అంటూ ఏమీ ఉండవు. కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాల్లో మీరు అకస్మాత్తుగా స్పందించాల్సి వస్తుంది, అకస్మాత్తుగా మీరు రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. ఇది మీకు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీ ఆలోచన విధానంలో కానీ మీరు చేసే పనుల్లో కానీ ఏస్ ఆఫ్ సోర్డ్స్ మీకు షార్ప్నెస్ పెరుగుతుంది మీకు. అలాగే అకస్మాత్తుగా వచ్చే మార్పును ఎదుర్కోవడానికి కొన్ని సందర్భాల్లో మీరు ఇబ్బందులు పడతారు. అకస్మాత్తు గౌరవాలు వస్తాయి మీకు, ఊహించిన గౌరవం దక్కుతుంది. ఆ వచ్చిన గౌరవాన్ని, ఆ వచ్చిన అధికారాన్ని, పదవిని ఏ రకంగా మీరు అనుభవించాలి, ఏ రకంగా మీరు దాన్ని న్యాయం చేయాలి, కొన్ని అర్థం కాక కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. Benefit along with some disturbances. చిక్కులు ఉంటాయి, చిక్కుముడి విప్పే బాధ్యత మీకే అప్పచెప్తారు. అధికారం ఉంటుంది, అధికారం వచ్చిందని ఆనందించాలా, చిక్కుముడి విప్పాల్సి వస్తుందని విచారించాలా. ఈ రకంగా మీకు సాగిపోతూ ఉంటుంది. అంటే వచ్చే ప్రతి డెవలప్మెంట్ వెనకాతల కొన్ని సమస్యలు ఉంటూ ఉంటాయి. అది కుటుంబపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఏదైనా కానీ. పెళ్ళయింది ఒక అమ్మాయికి, అత్తగారు సిక్ అయింది, లేదా పెద్ద ఫ్యామిలీ, ఒక ఐదారు మంది ఉంటారు. ఈ అమ్మాయికి వర్క్ లోడ్ పెరిగిపోతుంది, సడన్గా మారేటప్పటికి తట్టుకోలేకపోతుంది ఒక్కొక్కసారి. ఇలాగ పెళ్ళయింది, వెంటనే అబ్బాయికి హెచ్ వన్ వీసా వచ్చి అమెరికా వెళ్ళిపోయాడు, ఈ అమ్మాయి ఒక ఆరు నెలలు అత్తారింట్లో ఉండాల్సి వస్తుంది. ఇలాంటివి. ఇల్లు కొనుక్కున్నారు, సడన్గా జాబ్ మారాల్సి వచ్చింది, గృహప్రవేశం చేశారు, ఆరు నెలల్లో వేరే ఊరు వెళ్ళిపోవాల్సి వచ్చింది, లేదా రెండు నెలల్లో వేరే ఊరు వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఈఎంఐ కట్టాలి, అక్కడ రెంట్ ఉండాలి, ఒత్తిడి. ఇలాంటి జిగ్జాగ్గా జిగ్జాగ్గా ఉంటాయి. మీకు బాగుంటుంది, ఒత్తిడి ఉంటుంది, రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. ఉద్యోగం ఏ విధంగా ఉంటుంది మీకు? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ మీకు ఇదే కనబడుతుంది. ఉద్యోగంలో స్థానచలనాలు కనబడుతున్నాయి, మార్పులు కనబడుతున్నాయి, స్థానచలనాలు కనబడుతున్నాయి. ఉద్యోగం బాగుంటుంది. ఫారిన్ ట్రావెలింగ్ కానీ ఇలాంటివి ఏమైనా మీకు పెండింగ్ ఏమైనా ఉంటే అవి వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. క్లయింట్ లొకేషన్ వెళ్ళి పనిచేయడం కానీ డెవలప్మెంట్స్ ఉంటాయి, బాగుంటుంది. ఉద్యోగంలో అన్ని రకాలు కూడా మీకు బాగుంటుంది. మీ కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇంకోటి తీస్తాను. త్రీ ఆఫ్ పెంటికల్స్ ఇంకో కార్డు తీస్తాను. డెవిల్, డెవిల్కి ఇంకో కార్డు తీసుకోవాలి. Nine of wands. కుటుంబ జీవితం సామాజిక జీవితం అన్నప్పుడు మీ కుటుంబ సభ్యులు, సమాజం, మీ భార్య. సామాజికమైన ఇబ్బందులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. మిమ్మల్ని టార్గెట్ చేసుకుని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు. ఉద్యోగంలో సమస్యలు ఉంటాయి. ఉద్యోగం సమస్య అంటే మిగతా వాళ్ళు జలసి, మీకే ప్రమోషన్ వచ్చింది, మీకే శాలరీ హైక్ వచ్చింది, మిమ్మల్ని వేరే కంట్రీ పంపారు, అన్నీ మీకే ఇస్తున్నారని జలసి. అందువల్ల మిమ్మల్ని కొంచెం వెనక్కి లాగే ప్రయత్నం చేస్తారు. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. దానివల్ల ఒత్తిడి పెరిగిపోతుంది. ఇంట్లో కూడా బంధుమిత్రులు రాకపోకలు కానీ, లేదు మీరు మంచి పొజిషన్లో ఉద్యోగం చేస్తున్నారు, కొంచెం మా వాడికి ఎవరైనా రెఫరెన్స్ ఇప్పించండి జాబ్ అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటారు. ఎంతమంది రెఫరెన్స్ ఇచ్చి మీరు జాబ్స్ ఇప్పిస్తారు? మీ పరిస్థితి ఎవరు పట్టించుకోరు. అందువల్ల కొంత సమాజానికి కొంత ఒత్తిడి ఉంటుంది. భార్యాభర్తల రిలేషన్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నా కానీ తట్టుకుని ముందుకు వెళ్తారు. లైఫ్ పార్ట్నర్ సపోర్ట్ దొరుకుతుంది మీకు. మీరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కానీ మీ లైఫ్ పార్ట్నర్ సపోర్ట్ దొరుకుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, బాగుంటుంది. మిగతా ఫ్యామిలీ మెంబర్స్, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అమ్మగారు, నాన్నగారు వాళ్ళతో రిలేషన్ కూడా బాగానే ఉంటుంది. క్వీన్ ఆఫ్ కప్స్, అన్నదమ్ముల రిలేషన్ బాగుంటుంది. ముఖ్యంగా అమ్మగారి వైపు నుంచి ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా కాలం చేసే అవకాశం కొంతమందికి ఉంటుంది. కొంతమందికి, అందరికీ కాదు. అమ్మమ్మ గారు, తాతగారు, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం ఇబ్బంది పడే అవకాశం కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా, అంటే మీరు మీకేం సంబంధం ఉండదు, కొంచెం ఎమోషనల్గా ఫీల్ అవ్వకుండా ఉంటే మంచిది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫూల్, ఇంకో కార్డు తీస్తాను. Ten of swords. మీరు కొత్త వ్యాపారం ఏదైనా చేయాలనుకుంటే చాలా అనుకూలమైన కాలం. మీరు కొత్త యాక్టివిటీ ఏదైనా స్టార్ట్ చేసే అవకాశం ఉంటుంది.
అంటే మీకు పరిచయం వ్యాపారం చేసినా కానీ మీకు బాగానే ఉంటుంది, వృత్తికరంగానే ఉంటుంది. కొత్త మార్పులు వస్తాయి, కొత్త వాళ్ళు పరిచయం అవుతారు. రిస్క్ తీసుకుని ఏదైనా చేద్దాం <clears throat> అనేటువంటి ఆలోచన పెరుగుతుంది మీకు. ప్రతి సందర్భంలో కూడా మీరు కొత్త యాక్టివిటీని స్టార్ట్ చేస్తున్నప్పుడు మీకు చెప్తూ ఉంటారు ఎవరో ఒకళ్ళు, ఇలా చేయి అలా చేయని. కానీ మీరు ఎవరి మాట వినరు, కొంచెం వింటే బాగుంటుంది మీకు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్స్, ఎటువంటి ప్రత్యేక చిక్కులు ఏమి ఉండవు, ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. ఏదైనా శత్రువుల బాధలు ఏమైనా ఉంటాయా? ఫోర్ ఆఫ్ కప్స్, మీరు ఎవరిని పట్టించుకోరు. ఎవరైనా ఏదైనా అన్నా కానీ ఎవరిని మీరు అకౌంట్లో తీసుకోరు, అందువల్ల మీకు పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు, ప్రశాంతంగానే ఉంటారు. అంటే వాళ్ళు ఏదైనా ప్రయత్నం చేసినా కానీ దాన్ని మీరు పట్టించుకోకపోవడం, రియాక్ట్ అవ్వకుండా ఉండడం మూలంగా మీరు బాగుంటారు. అంటే మీరు ఆఫీస్లో ఉన్నారు, లేకపోతే ఇంటి చుట్టుపక్కల ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి మిమ్మల్ని కెలుకుతారు, మాట్లాడిస్తారు. మీరు ఏదైనా మాట్లాడితే పక్క వాళ్ళు వెళ్ళి చెప్పాలని మీరు మౌనంగా ఉంటారు, దానివల్ల ఇబ్బంది ఏమి రాదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? The moon, ఎవరిని ఏది పట్టించుకోవద్దు, మీకు ముఖ్యం. ముఖ్యమైన జాగ్రత్త ఏమిటంటే ఎవరిని ఏది పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, ఎవరిని పట్టించుకోవద్దు. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్, సంతానపరంగా ఎటువంటి చిక్కులు లేవు, చాలా బాగుంటుంది సంతానపరంగా. సంతానం కలిగే అవకాశము, అలాగే సంతానం వృద్ధి కలుగుతుంది, అన్ని రకాలు కూడా సంతానంతో కలిసి వస్తుంది. ఏదైనా జాయింట్ వెంచర్లు చేసి, అంటే పిల్లలతో కలిసి హౌసింగ్ లోన్ తీసి లోన్ కొనుక్కో తీసి ఇల్లు కొనుక్కోవడము, ఇంకేదైనా ఇన్వెస్ట్మెంట్ ఏమైనా తండ్రి కొడుకు కలిసి చేయడము, తల్లి కొడుకు కలిసి చేయడము, ఇలాగ ఏదైనా అవన్నీ వర్కౌట్ అవుతాయి మీకు. మొత్తమే బాగుంటుంది. మొత్తమే చూసుకుంటే మీకు ఉద్యోగపరంగా సహ ఉద్యోగుల నుంచి కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మౌనంగా ఉండండి, మిమ్మల్ని రెచ్చగొడితే రెచ్చిపోకండి, కామ్గా ఉండి మీ పని చేసుకోండి. ఏదైనా పరిహారం చేయాలా? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, దిష్టి తీయించుకోండి ఇంటికి మొట్టమొదట. తర్వాత ఓం హ్రీం దుమ్ జ్వల జ్వలశూల్ని దుష్టగ్రహాను హుంఫట స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి, హోమం చేయించుకోండి. శూలిని దుర్గా మంత్రంతో హోమం చేయించుకుంటే మీకు చాలా బాగుంటుంది. మీకు పర్వాలేదు, ఈ జాగ్రత్తలు తీసుకోండి. అకస్మాత్తు కొన్ని చిక్కులు వస్తూ ఉంటాయి, ఎదుర్కొంటూ ఉండాలి. శుభం భూయాత్.